Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం ఆదిలాబాద్ జిల్లా పిప్పలదరి దగ్గర ఒకే ఒక కుటుంబం ఉంది. ఇక్కడ చేనులోనే మకాం వేసుకున్నారు వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి.
అయ్యగూడెం అయ్యగూడెం
అయ్యగూడెం అంట, అయ్యగూడెం దగ్గర. అయితే వీళ్ళని అడిగి తెలుసుకుందాం ఎప్పటి నుంచి ఉంటారు, ఇక్కడ విశేషాలు ఏంది.
ఏమి లేదు,
నమస్కారం అమ్మ. ఎప్పుడు ఒంటరిగా ఉంటారు? ఎందుకు ఎప్పటి నుంచి ఉంటారు?
మేము మల మలసేళ్ళు అయినాం, ఈయన్నే ఉంటున్నాం. మేము ఎటు పోకూడదు, మేము ఈయన్నే.
ముప్పై సంవత్సరాలు అయిందా?
మేము ఎప్పటి నుంచి ఉన్నాం సార్ ఈయన ఎప్పటి నుంచి మా ఇదే చేను, ఇదే ఇల్లు, ఇదే భూమి, ఈయన్నే ఉంటున్నాం.
అవునా, అచ్చా. ఇక్కడ అంటే వ్యవసాయ భూమి మీదేనా ఇది?
ఈయన్నే ఉంటున్నాం. మాదే బాబు, మాదే ఇది, మా మొత్తం మాదే.
అందుకే ఇక్కడ వచ్చి ఉన్నారు.
ఆడికెళ్ళి ఆగు నుంచి ముగ్గురు దమ్ములు వాళ్ళు అటు పోయిండ్రు పెద్దగూడెం.
అచ్చా అచ్చా.
మే నేను ఒకదాన్ని పోలేదు సార్.
బాగా అక్కడ ఊరు ఉండేనా?
ఊరుండే ఊరుండే అయితే వాళ్ళు మొత్తం అటు పోయిండు, నేను పోలేదు, నేను నిన్నే ఉన్నా.
అచ్చా అచ్చా అచ్చా. అంటే అది ఎప్పుడు పోయారు? ఎన్ని సంవత్సరాలు అయింది పోయి?
ఆ మస్తు సంవత్సరాలు అయింది వాళ్ళు, ఇరవై ఇరవై సంవత్సరాలు అయింది.
ఓ ఇరవై ఇరవై సంవత్సరాలు. ఫ్రెండ్స్, ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ పక్కన కనబడుతుందిగా, అక్కడ ఊరు ఉండేనట.
ఆ ఊరుండే
అయితే వాళ్ళ ఊరందరూ కలిసి ఎందుకో అటు వెళ్ళిపోయారట, దయ కూడా వెళ్ళిపోయారట.
దైగూడెం పోయిండు.
ఈ అమ్మ మాత్రం ఇక్కడ వ్యవసాయ భూమి ఉంది కానీ ఇక్కడే ఉందన్న, ఒకటే కుటుంబం.
నేను ఇక్కడ ఉన్నా, నాకు బార ఇది ఒకటే అది ఇల్లు వచ్చింది, లేకుంటే నాకు ఏమి ఇంకా ఏమి సాయం చేసి లేదు సార్.
ఏం పంటలు ఏమేమి వేస్తారు ఈసారి? ఏం వేసారు?
ఈ ఈసారి మక్క వేసినాం సార్, కొంచెం అటు పత్తి పెట్టినాం.
మొత్తం మొక్క వేసారా?
ఆ మక్క వేసినాం, ఇగో మొత్తం మక్క వేసినాం.
అంటే ఇంటి మందం అమ్మడానికి కాదు కదా, ఇంటి మందం
ఏలే అది ఏమో ఇక అందరు వేస్తున్నారని వేసినాం.
ఎక్కువ. అచ్చా, పత్తి వేస్తే డబ్బులు వస్తాయి కదా,
ఆ పత్తి అటు మూడు మూడు బెగ్గులు వేసిన పత్తి.
వేసారు. అది వేస్తే మరి అవి అమ్మి నూనె ఉప్పు పప్పు తెచ్చుకోవచ్చు కదా.
ఆ బాబా
ఇంకేం వేసారు? కందులు వేసిరా? తొగర్లు.
వేయలేదు సార్. మరి ఇక ఈ మక్క వేసినాక చూద్దాం మరా
మరి తిండికి ఎట్లా? సంవత్సరం అంతా పప్పు ఎట్లా
సమాసం ఇక వేస్తాం మరా.
మళ్ళీ వేస్తారా? మరి నీళ్ళు లేవు కదా వర్షాకాలం పంటేనా?
ఉంటుంది కదా సార్ బాడీలో
అలా మోటార్ ఉందా?
ఉన్నది.
అచ్చా అచ్చా. మీ ఇల్లు చూద్దామా? చాలు. ఇదే ఇల్లు. ఈ ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్ కానీ శాంక్షన్ కాలే అమ్మకు.
కాలేదు.
ఇగో ఇదే ఇల్లు. ఇళ్ళనే కుటుంబం ఉంటారు అన్నట్టు. ఇక మంచిగా కోళ్ళు పెంచుకుంటారు మంచిగా.
నాకు నలుగురు కొడుకులు ఉన్నారు సార్. ఇప్పుడు ఇద్దరు పోయిండ్లు, నలుగురు కొడుకులు ఉన్నారు. వాళ్ళకి కూడా జాగలేదు. ఈయన్నే వేస్తాం, ఈడకే వేస్తాం అంటున్నారు.
ఇది రోల్లో ఇక్కడ దంచుకున్నాడు కదా మసాలాలు అవి.
బాబు
ఇక చూసిరా, ఇక్కడ గిన్నెలు అవి ఉన్నాయి.
చూ
దీనిలోనే దంచుకుంటారంట మసాలాలు, అల్లం అవి.
వావ్ వావ్
ఇదేమో పప్పులు అవి రుబ్బుకోవడానికి,
వావ్.
ఇది చెక్కి పప్పులు రుబ్బుకుంటారు.
జొన్న బిండ్లు ఇసురుకుంటాం మేము, ఏమైనా కానీ.
తిరగాలి. జొన్నలు కానీ పప్పులు కానీ దీంట్లోనే రుబ్బుకుంటారు అన్నట్టు.
వా ఇసురుకుంటాం, అది ఇసురాయి.
ఇసురాయి. ఇక అమ్మ ఇల్లు ఇది శుభ్రంగా,
ఇగో సార్ గిట్లా ఉన్నది ఇక మా పరపంచం.
ఇది కరెంట్ ఉన్నది.
ఇక
ఇది ఇట్లా శుభ్రంగా పెట్టుకున్నది అమ్మ మంచిగా. నీకు బట్టలు మరి ఎలకలు కొట్టాయమ్మా?
కొట్టాయి సార్, పిల్లి ఉన్నది.
అంతేనా? ఇగో ఇగో ఇదంతా వర్షం వస్తే మొత్తం జల్లు కదా, ఇది ఇటు నుంచి జల్లు వస్తుంది.
ఇక గిట్ల ఉన్నది సార్ ఇక మా. చల్లు ఆవా ఇక గిట్ల ఉన్నది సార్.
కట్టెలు గ్యాస్ ఉన్నది కానీ పేరుకే అది, కట్టెల పొయ్యే వాడతారు అన్నట్టు.
ఆవా ఆవా
ఎందుకంటే రేట్ ఎక్కువ అయిపోయింది, ఇక గ్యాస్ కొనే స్థితిలో లేరు వీళ్ళు, అందుకే కట్టెల పొయ్యే వాడతారు ఎక్కువ.
ఆవా కట్టెలు పోయే సార్.
ఇక వర్షాకాలం కాబట్టి కట్టెలు కొన్ని జాగ్రత్తగా లోపల పెట్టుకున్నారు. మరి అటు జల్లు వస్తే తడవాయమ్మ,
వస్తుంది సార్, చల్లుతుంది.
లోపల పెడతావా మరి? ఇవాళ ఏం వంట చేసినావు?
ఇక ఏమిగా సార్, అదే పప్పన్నమే.
ఇంటికి చుట్టాలు వచ్చిర్రు, ఏం వండలే?
చుట్టాలా చుట్టాలకు పెడదాము, చూద్దాం కదా సార్.
చూసినా అమ్మ మనసు ఎంత మంచిది చూడు, చుట్టాలు వస్తే పెడతామని అంటుంది. ఇల్లు చిన్నదానిగా మనసు పెద్దది.
ఇక చుట్టాలు ఏం సార్ అది పెట్ట పెట్టేది ఏం ఏం కొండ పోతాం సార్.
కరెక్టే. ఇది ఇది ఇల్లు అన్నట్టు. ఇదే ఇదే బెడ్రూమ్, ఇదే కిచెన్ రూమ్, ఇదే అంతా ఇదే.
ఇదే సార్.
ఇక్కడ వీళ్ళ వ్యవసాయం చూపిస్తా. మంచినీళ్ళు ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారమ్మా మంచినీళ్ళు?
మనుషులు ఇదే ఇక బాగా సార్.
వీళ్ళు మంచినీళ్ళు బావి తవ్వుకున్నారు. ఇది మీరు తవ్వుకున్నారా?
అవు సార్, అప్పుడు వామన్ రావు రెడ్డి ఉండే చూడు, ఇల్టి రామరావుది, అప్పుడు ఇది వచ్చింది.
అబ్బాబా, ఇది
అప్పుడు నా లగ్గమైంది, అప్పుడు తవ్వినాం ఇది.
మరి అంత మురికి ఉన్నది కదా నీళ్ళు.
ఇదే నీళ్ళు కదా సార్, మేము ఇదే నీళ్ళు వాడతాం. నల్ల లస్సీ ఉండే, నల్ల సుగా
చాలా చాలా పెద్ద బావి కానీ నీళ్ళు మాత్రం కొద్దిగా మురికి ఉన్నాయి. మరి ఇవే తాగుతారా? అంటే వడబెట్టుకుని తాగుతారా?
ఇదే తాగుతాం సార్,
నీళ్ళు వేడి చేస్తారా అట్లే తాగుతారా?
ఇట్లానే తాగుతాం. ఎందుకు ఇది అంత
వడ వడబెట్టుకుని తాగుతారా? ఇక పెద్ద బావి ఇది, ఎప్పుడు కట్టిరో, చాలా పాతది
అవా పాతది సార్, పాతదే.
ఇది.
ఆ వామన్ రావు సార్ ఉండే అప్పుడు ఫస్ట్ వచ్చింది.
వీళ్ళు ఇగో ఈ పండ్ల పండ్ల తోటలు పెట్టుకున్నారు, అరటి పండ్లు. ఈ కూర అరటి కదా ఇది, ఇది కూర అరటి అన్నట్టు ఇవి పెట్టుకున్నారు మంచిగా. ఈ పెరట్లు అన్నట్టు. ఇక్కడ మీ బిడ్డ వాళ్ళు ఉంటారా?
బిడ్డ వాళ్ళు ఉంటారు సార్.
ఈ రూమ్లో ఏమో వాళ్ళ బిడ్డ వాళ్ళు ఉంటారు, చిన్న రూము.
అది ఇల్లు కూలిపోయింది, అదే మొత్తం అది పెట్టి
ఇది ఇక వీళ్ళ వ్యవసాయం చూపిస్తా. ఇది మొత్తం మక్క వేసిరు అన్నట్టు
మక్క వేసినాం సార్.
మొత్తం వాకి. ఇక అవతల గుట్టే ఉంటుంది అటు.
మొత్తం మక్క. అవతల పత్తి వేసారు కదా.
ఆవా అవతల పత్తి ఉన్నది సార్.
ఈ కట్టెలన్నీ పొయ్యిల కోసమేనా?
పొయ్యిల కోసం నాకు సార్.
మరి తడుస్తాయి కానీ లోపల పెట్టలే.
ఇక పెడతాం, ఇక ఇట్లా వెళ్తారు అయినప్పుడు ఇక పెడతాం
ఇదిగో అరటి గిల్లలు రాసింది. ఇది కూర అరటి. ఇప్పుడు సామాన్ తెచ్చుకోవాలంటే ఎడిపోతారు?
అట్లా అది సార్.
ఆదిలాబాద్ నుంచి తెచ్చుకుంటారు కదా. కోళ్ళు కూడా పెంచుకుంటారు వీళ్ళు. ఇది దానిమ్మ. ఇది ఎరువు ఏం లేదు, ఇది ఆర్గానిక్ అన్నట్టు, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి.
అవి ఆగానే ఆగాయి, అది ఆగా పడిపోతున్నాయి.
అవి ఆగాయి, దానికి ఎరువులు ఏం లేవు అన్నట్టు. అదేమో పళ్ళ చెట్లు ఉన్నాయి, రేగు చెట్టు, ఈ పెద్ద చెట్టు కనబడుతుంది కదా.
రేణు చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి.
ఇప్పుడు మీ ఆయన ఏం చేసేదమ్మా? కాక ఏం చేసేది?
వ్యవసాయం చేస్తున్నాం.
వ్యవసాయం చేస్తాను. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది?
అప్పుడు ఇప్పుడు తోట బీట మేము అన్ని అన్ని పెట్టుకుంటాం కానీ ఆయన ఆయన పోయినప్పుడు ఇప్పుడు ఏం పిల్లగాండ్లు ఏం చేసుడు లేదు.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇరవై ఐదు అయింది.
ఇరవై సంవత్సరాలు అయిందా?
ఆవా
ఇది ఒంటరిగానే ఉంటుంది పిల్లలతో.
ఆవా పిల్లలతో
పిల్లలు తీసుకొని ఇక్కడనే ఉంటాం. మీ వ్యవసాయ భూమి ఇక్కడే ఉంది కాబట్టి ఇది ఇంట్లోనే ఉంటున్నాం.
ఆవా ఇంట్లోనే ఉంటున్నా సార్.
కరెంట్ ఒకటి ఉన్నది, నీళ్ళు మాత్రం ఆ మురికి నీళ్ళే.
అంతే. నాకే నల్లాలు బిల్లలు ఏమి సాయం చేసుడు లేదు సర్కారు, ఏం చేసుడు లేదు. అయితే ఏం చేయాలి, ఎటు పోవాలా?